Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇది నీకు ఎంతో ముఖ్యమని నాకు తెలుసు. బాధపడకుండా ఒక్కసారి నీ కన్నీళ్ళు తుడుచుకొని విను. నువ్వు అడిగింది తప్పకుండా నీ sai నీ చేతిలో పెడతానని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఇష్టపడ్డవి, నీకు ముఖ్యమైనది నా దగ్గర అడిగి నన్ను ప్రాధేయపడినప్పుడు నీకు జరిపించకుండా ఎలా ఉంటాను చెప్పు. అది నీకు ఎంత ముఖ్యమో ఈ సాయికి తెలుసు. దానికోసం నువ్వు ఎంత పాకులాడుతున్నావో, అది కావాలని ఎంతగా ఆరాటపడుతున్నావో ఈ sai తండ్రికి తెలుసు తల్లి. నీకు ఇవ్వకుండా నేను ఎందుకుంటానమ్మా? నీ జీవితానికి నేను బాధ్యత అని వాక్కు ఇచ్చాను కదా. అన్నీ నీకు మంచిగా జరిపిస్తాను అని చెప్పాను కదా. జరిపించకుండా ఎలా ఉంటాను? తప్పకుండా జరిపిస్తాను. నువ్వు ఆనందంగా జీవించే కాలం వచ్చేసింది తల్లి. నువ్వు, నీ కుటుంబం, అంతెందుకు నీ తరతరాలు దేనికి కూడా దిగులు పడనవసరం లేదు. నీకు ఎలాంటి కష్ట నష్టాలు నీ దరిచేరవుదా నీ దరిచేరవు బిడ్డ. నీ sai నీ దగ్గరకు కూడా ఆ కష్టాలను రానివ్వను. నిన్ను చుట్టుముట్టిన దిగులు గురించి అస్సలు భయపడవద్దు. నిన్ను ఓదార్చటానికి వంద మంది ఉంటారు. నిన్ను మనసారా ఆశీర్వదించటానికి ఈ sai మాత్రమే ఉన్నాను. దిగులు బాధ ఉంటుంది కాదనను, కానీ దాని నుంచి బయటపడేందుకు ఈ sai ఉన్నాను కదా. నీకు మనబలం, శరీర బలం, బుద్ధి బలం అన్నీ ఇస్తాను. నీకోసం నేను వస్తాను తల్లి. ఇది అక్షరాల నిజం. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. నన్నే అనుకుంటూ ఉంటావు కదా. అవసరమైన ఆలోచనతో మనసుని కష్టపెట్టుకుంటే ఎలా చెప్పు? ఈ sai ఊరుకుంటానా? వేదనని అనుభవించ తీరాల్సిన కష్టాలు, కన్నీరు అవన్నీ కూడా నీ కర్మ ఫలితాలే. అన్నిటినీ తట్టుకో, తట్టుకోగల శక్తిని నాకు ఇవ్వు అని నా దగ్గర ప్రార్థన చేయి. నన్ను సంపూర్ణంగా శరణాగతి పొందు. నిన్ను ఎలా కాపాడుతానో నువ్వే చూస్తావు. జీవితంలో నువ్వు నవ్వినా ఏడ్చినా అది నీ కర్మ ఫలితమే తల్లి. వాటిని తట్టుకోగల శక్తి నీ sai నీకు ఇస్తాను. నీతో చేరి నీ బాధలో పాలు పంచుకుంటాను బిడ్డ. నీకు కలిగే నొప్పి, బాధ అవి నిజంగా నీది కాదు, నాది. ఈ sai తండ్రి గుండెల్లో కలిగే బాధ నా బిడ్డగా ఉన్న నువ్వు కర్మల నుంచి తప్పించమని అడగటం సరైనదేనా? నా బిడ్డమైన నువ్వు తప్పించుకోవడానికి దారి వెతకదు.
అది న్యాయం కూడా కాదు. ఇంకొక విషయం చెప్పనా? ఇది నీ జీవితకాలం నిన్ను వెంటాడి జీవితాన్ని నరకం చేస్తుంది. అది పిరికితనం కూడా అవుతుంది. నీకు కష్టం వచ్చింది అంటే ఆ నొప్పిని బాధని అనుభవించమని కాదు, ఒక నొప్పి వలన నీ మనసు మార్పుని తీసుకురావాలి అనేదే ఈ sai ఉద్దేశం. ఒక్క విషయం గుర్తుంచుకో, ఎలాంటి సందర్భంలోని నిన్ను కష్టాల ఊబిలో తోయనమ్మా. నీ కష్ట నష్టాలు నాతో ప్రయాణించే నీకు నేను చూసుకుంటాను వాటి గురించి. ఇప్పుడు నా దగ్గర నువ్వు అడిగింది నీకు ఎంతో ముఖ్యమైనదని కూడా నాకు తెలుసు. నువ్వు ఏది అడిగినా నీకు అందిస్తాను. ఈ విషయం నువ్వు గట్టిగా నమ్ము, తెలుసుకో. ఇది తెలుసుకున్న నీ నీకు ఎందుకు దిగులు చెప్పు? తప్పకుండా నీకు కావాల్సింది నిన్ను చేర నీ దగ్గర చేరవేస్తాను. నీకు ఇవ్వాలా వద్దా అని నేను ఆలోచించను. సరైనది సరైన కాలంలో సరైన సమయంలో నీకు తప్పకుండా వస్తుంది. కానీ ఓపికగా ఈ sai మీద నమ్మకంగా ఉండాలి. కొంచెం ఎదురు కూడా చూడాలి. నువ్వు ఆధారపడ నువ్వు ఆరాటపడుతున్నది ఇవ్వ ఇవ్వకుండా తట్టివేయను తల్లి. ఉరుపులు మెరుపులు వచ్చి భయపెట్టినా భయపడకు. అలాగే వా అప్పుడు అలాంటి సమయంలో కూడా నేను నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండు. ధైర్యమైన మనసుతో అసలు దేనికి జంకకుండా ఉండు. ఎప్పుడు కూడా ఈ సాయిని నిన్ను చెయ్యి వదలను అని గుర్తుంచుకో. నువ్వు పొమ్మన్నా సరే నీకు దూరంగా నేను వెళ్ళనమ్మా. ఖచ్చితంగా నీకు కావాల్సింది నీకు ఇవ్వాల్సింది ఇచ్చే వెళ్తాను. నీకు కావాల్సింది నిన్ను చేరుతుంది. నీకు ఇవ్వాలా వద్దా అని నేను ఆలోచించను బిడ్డ. సరైన కాలంలో సరైన సమయంలో నువ్వు ఎదురు చూసేది నీ చేతిలో ఉంటుంది. కొద్దిగా ఓపికగా మాత్రమే ఉండు. దాంతోపాటుగా ఈ sai మీద నమ్మకంతో ఎదురుచూడు. నువ్వు ఆరాటపడుతున్నది నీకు ఇవ్వకుండా ఎందుకుంటాను? ఉరుములొచ్చినా మెరుపులొచ్చినా భయపెట్టినా భయపడకు. ఈ sai నీతోనే ఉన్నానని ధైర్యంగా ఉండు. ధైర్యమైన మనస్సుతో అసలు దేనికి జంకకుండా ఎప్పుడు కూడా నిన్ను చేయి వదలని ఈ sai ఉన్నానని ముందుకు వెళ్తూ ఉండు. నువ్వు పొమ్మన్నా సరే బిడ్డ, నేను పోను. నువ్వు వెళ్తున్నా అనుమతించను. అన్నీ జరుగుతాయి, అన్నీ నీకు దక్కుతాయి. నమ్మకంతో మాత్రమే ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు కావాల్సింది నీకు ఇవ్వాల్సింది నీకు ఇచ్చే నేను వెళ్తాను. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని తరతరాలుగా నేనే కదా కాపాడు కాపాడేది, కాపాడుకుంటాను. నువ్వు నన్ను మొక్కుతున్నావు కదా, నేను నిన్ను ఎలా వదులుకుంటాను బిడ్డ? నా స్మరణ చేస్తూ నన్నే ఆరాధిస్తూ నా మీద నువ్వు నువ్వు భారం వేసి నన్ను నమ్ముకున్న నేను ఎప్పటికీ చేయవదలను. ఈ సాయిని మొక్కటం ఆరంభించిన తర్వాత నీకు ఎలాంటి కష్టము నష్టము కలగదని గుర్తుంచుకో. నువ్వు వెళ్ళే దారి సులభంగా చేస్తాను. నీకు కావాల్సింది నీ చేతిలో పెడతాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.